parvathipuram manyam జిల్లాలో భారీగా గంజాయి పట్టుబడింది. మాతమూరు కూడలి వేటగాని వల్ల జంక్షన్ వద్ద వాహనాలు తనిఖీలు నిర్వహిస్తున్నారు. ఈ సోదాల్లో పోలీసులు బొలేరో వాహనాలను తనిఖీ చేయగా 671 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకుని ఆరుగురు నిందితుల్ని అరెస్ట్ చేశారు. గంజాయి విలువ సుమారు ₹1 కోటి ఉంటుందని వెల్లడించారు పోలీసులు.
మన్యం జిల్లాలో ముఖ్యంగా ఈ సంవత్సరంలో గాంజా మేజర్ సీజర్ మనకి చేయడం జరిగింది. దాదాపు 671 కేజీలు గాంజాని 300 ప్యాకెట్లు రూపంలో సాలూరు రూరల్ సర్కిల్ సిఐ వారి టీం ఆధ్వర్యంలో పాచిపెంట ఎస్ఐ గారు మరి సిబ్బంది పట్టుకోవడం జరిగింది. ఇది ముఖ్యంగా ఈ గాంజా రాంగ్ హ్యాండ్స్లో పడకుండా సాలూరు పోలీసు టీం అంతా కూడా గుడ్ వర్క్ చేసి 671 కేజీలు గాంజాని పట్టుకోవడం జరిగింది. ఈ 6 మంది ముద్దాయిలను కూడా జ్యుడిషియల్ రిమాండ్కు ప్రొడ్యూస్ చేస్తున్నాం. రొటీన్ మా ఇదివరకు చెప్పినట్టు ఈ జిల్లాలో నిరంతరము 24/7 4 చెక్ పోస్టులు సీసీటీవీ.